రైతు సోదరులకి నమస్కారం. ఈరోజు మా పొలంలో మందు కొడదామని డ్రోన్ అబ్బాయి అయితే వచ్చిండు. ఇక మందులు అయితే పురుగుకైతే హిట్ మ్యాన్ అనే మందు వాడుతున్నాం. గ్రోతింగ్ అయితే మ్యారినో అనే మందు వాడుతున్నా. ఎకరానికి వచ్చేసి 200 ml. ఇది 100 ml, ఇంకొక 100 ml ఉంది. దాంట్లోకైతే మెగ్గర్ అనే మందు పావు కేజీ వాడుతున్నా ఎకరానికి. ఇంకో ఇదే డ్రోను. ఇంకో డ్రోన్ అబ్బాయి అయితే చిన్న షాట్ చేద్దామని చూస్తుండు. ఇదే మా పొలం. మొత్తం పొలానికి అయితే రోగం వచ్చేసింది. ఇక డ్రోన్కి అయితే ఎకరానికి 500 తీసుకుంటుండు.